Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
నీ జీవితం కోసం నేను పెట్టుకున్న ప్రణాళికను ఎవ్వరూ కూడా ఆపలేరు తల్లి. ఇప్పుడు నీవు చింతించాల్సిన అవసరం లేదమ్మా. అంతా నేను చూసుకుంటాను. మీరు నా మార్గదర్శకత్వాన్ని అందుకుంటారు. నీకోసం నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను. దేనికి నీవు చింతించకు. ఓర్పు వహించటం నేర్చుకో. ఒకసారి షిరిడీలో మూడు రోజుల పాటు ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. చెరువులు, బావుల్లో బురద నీరు చేరింది. తాగటానికి మంచినీళ్లు లేక జనం ఇబ్బంది పడుతున్నారు. సాయి ఒక గుంతను తవ్వి ఆ నీటిని వాడుకోమన్నారు. ఆ నీరు కూడా అలాగే ఉందని గ్రామస్తులు విచారించారు. కానీ కొద్దిసేపటికి బురద అడుక్కి చేరి నీరు తేటగా కనిపించింది. సరిగ్గా అప్పుడే శ్యామా దంపతులు సాయి వద్దకు వచ్చారు. కొడుకు ఉద్ధవ్ పెళ్లి ఇంకో పది రోజుల్లో ఉందని, ఇలాంటి సమయంలో కొలువుకు సరిగ్గా వెళ్ళటం లేదు, జలసాలు విలాసాలతో కాలక్షేపం చేస్తున్నాడు. ఇలాగైతే అతడి భవిష్యత్తు ఏమవుతుందోనని దిగులు చెందుతూ తమ గోడు సాయికి వినిపించారు. బాబా నిర్మలంగా చూసి, ఈ నీటి గుంతను చూడండి, నీళ్లు ఎంతో స్వచ్ఛంగా ఉన్నాయి కదూ. కానీ దీన్ని తవ్వినప్పుడు మాత్రం బురద నీళ్లలా ఉన్నాయి. బయట నుంచి వచ్చిన మలీనాలు చేరితే తాత్కాలికంగా రంగు మారొచ్చు, కానీ నీరు తేరుకుంటే బురద అడుక్కి వెళ్ళిపోతుంది. ప్రలోభాలు కూడా అంతే, అవి సహజ గుణాన్ని ఎప్పటికీ మార్చలేవు. కనుక ఈ అవగుణాలు శాశ్వతం కాదు. ఉద్ధవ్ గురించి దిగులు వద్దు. ఇలాంటి ఇబ్బందులను మనసును శుద్ధి చేసేందుకే వస్తుంటాయి అంటూ ధైర్యం చెప్పారు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.